ఏమంటే ఒక మనిషి మంచి తెలివి ఆలోచించి రైతు అయి ఉండి అతని వ్యవసాయం మీద అవగాహన ఉన్న వ్యక్తి అయితే అతను తక్కువ ఖర్చులో ఎక్కువ ప్రొడక్షన్ తీయగలుగుతాడు. అదే మనం టౌన్లో పెరిగి గడ్డి గురించి కానీ వ్యవసాయం గురించి కానీ తెలియని వ్యక్తి ఈ ఫీల్డ్లో దిగి అప్పుడు గడ్డి వ్యవసాయం మొదలెడితే అతనికి కాస్ట్ ఎక్కువ పెరుగుతుంది.
ఓకే
అందువల్ల మనం ఈ ఇన్ని యానిమల్స్కి ఎంత ఖర్చు అవుతుందని మనం కరెక్ట్గా చెప్పలేము.
ఓకే
ఎన్నో ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయండి.
ఓకే
అందువలన అంటే వంద యానిమల్స్ కొనడానికి కాస్టు, లేబర్ కాస్టు ఇవన్నీ చూసుకొని, మా దానాల కాస్టు ఇవన్నీ చూసుకొని.
మీ మీకు ఎంత అవుతుంది సార్ వంద యానిమల్స్ మీద మీ ఖర్చు, మీ గురించి మీ ఫామ్లో?
అది నేను ఎప్పుడు కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేయలేదు. మిషనరీ అంతా బయట నుంచి తెచ్చుకొని చేయడం జరిగింది. ఆ తర్వాత ఏమో తర్వాత కాలక్రమేణా మనం మన మిషనరీ మనం కొత్తగా కొనుక్కోవడం జరిగింది. అలాగే మనకి ఒక ఇది అంటూ లేదు. ఇప్పుడు షెడ్ వేసామనుకోండి, షెడ్లో చాలా వరకు నా సొంత కలప, సొంత మెటీరియల్ యూస్ చేసుకోవడం జరిగింది. అలాంటప్పుడు షెడ్ కాస్ట్ ఆటోమేటిక్ తగ్గిపోద్ది. ఆ కొత్త వ్యక్తి వేయాలనుకోండి, మొత్తం మెటీరియల్ అంతా బయట నుంచి కొనాలంటే కాస్ట్ పెరిగిపోద్ది.